Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక భారీగా అయితే ఈ డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. రైతులకు భారీ శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా 10,000 రూపాయల వరకు అయితే పెంపొందించారు. ఇక డేట్ అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. నేరుగా ఈ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఇక డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారు కాబట్టి ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లో నిధులు అనేది కూడా విడుదల చేస్తారు. అలాగే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందాలంటే ఏం చేస్తే వారి ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. జిల్లాల వారీగా జమ చేసినట్లయితే మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక పీఎం కిసాన్ సహాయాన్ని పెంచి వారి ఆదరణను పొందేందుకు ప్రయత్నించే సూచనలు కనిపిస్తున్నట్లు పీఎం నరేంద్ర మోడీ గారు బడ్జెట్లో రైతులకు అందించే మొత్తాన్ని కేంద్రం పెంచినట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అవి వాస్తవమా కాదా అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదే పీఎం కిసాన్. ఈ పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇదివరకే 18 విడతల డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. ఇక 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు నరేంద్ర మోడీ గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులైతే భారీగా పెంపొందించడం జరిగింది. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టబోతుంది. ఈ నేపథ్యంలో వివిధ వర్గాలు తమ డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేయనున్నాయి. ఇప్పటికే కొన్ని సంస్థలు, వివిధ రంగాల ప్రముఖులు తమ సిఫారసులను ప్రభుత్వానికైతే సమర్పించడం జరిగింది. ఈ క్రమంలో రైతుల దగ్గర నుంచి పేద మధ్యతరగతుల వరకు ప్రజలు కేంద్రం పద్ధతిపై అనేక ఆశలు పెట్టుకున్నారు. అంటే ఆ బడ్జెట్ పైన చాలామంది రైతులే ఆశలు అయితే పెట్టుకున్నారు. తమకు ఎలాంటి ప్రోత్సాహకరాలు ఉంటాయననే ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. రైతుల విషయానికి వస్తే కేంద్రం గత కొన్నేళ్లుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఏటా 6,000 రూపాయల చొప్పున మొత్తం 3 ఇన్స్టాల్మెంట్లలో రైతుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. త్వరలో 19వ విడత నిధులు అనేది కూడా విడుదల చేయనుంది. అయితే ఈ పథకం ప్రారంభమైనప్పటికీ పెట్టుబడి సాయాన్ని 6,000గానే కొనసాగిస్తుంది. దీన్ని పెంచాలనే డిమాండ్ బలంగా అయితే ఈసారి అయితే వినిపిస్తుంది. ఎందుకంటే ఈసారి బడ్జెట్లో ఆ దిశగా ప్రకటన ఉండొచ్చనే అంచనాలు అయితే వెలువడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనే ఈ మేరకు నిర్ణయం ఉంటుందని అంతా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా పెంచుతారనే, కానీ ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఈసారి తప్పకుండా పెంచుతారనే విశ్లేషణలు అయితే వెలువడుతున్నాయి. ఇప్పుడు ఇస్తున్న 6,000 రూపాయలను 10,000 వరకు పెంచాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన అనేది కూడా ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర రైతులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతోమంది రైతులు కూడా దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే లోక్సభ ఎన్నికల్లో వివిధ కూటమి గెలుపొందినప్పటికీ అయితే వరుసగా మూడోసారి గెలుస్తారనే ధీమాతోనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో పీఎం కిసాన్ మొత్తాన్ని పెంచలేదనైతే రాజకీయ నిపుణులైతే విశ్లేషించారు. అందువలనే ఫలితాలు ఆశించిన స్థాయిలో లేకపోవడాన్ని పార్టీ అనేది కూడా సీరియస్గా తీసుకుంటుందని అంటున్నారు. ప్రభుత్వ పనితీరుతో అసంతృప్తితో ఉన్న వర్గాల్లో రైతాంగం కూడా ఉందని గ్రహించారని విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ సహాయాన్ని పెంచి వారి ఆదరణ పొందేందుకు ప్రయత్నించే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నట్లయితే తెలపడం జరిగింది. ఇక వ్యవసాయ రుణాలపై వడ్డీ రేట్లను కనిష్టంగా 1%కి తగ్గించాలి.
పీఎం ఫసల్ బీమా యోజన కింద మొత్తం ప్రీమియాన్ని ప్రభుత్వమే భరించాలి. విత్తనాలు, వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు, ఎరువులపై జీఎస్టీ మినహాయింపు, పెస్టిసైడ్ కూడా జీఎస్టీని 18% నుంచి 5% తగ్గించాలి. అన్ని పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించాలని అయితే తెలుపుతున్నారు. ఇక పీఎం కిసాన్ వివరాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. ఎందుకంటే దీనికి కావాల్సిన నిధులను పూర్తిగా కేంద్రమే భరిస్తుంది. 2018 డిసెంబర్ 1 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. రైతు కుటుంబాలకు 3 ఇన్స్టాల్మెంట్లలో 6,000 చెల్లిస్తూ వస్తారు. భర్త, భార్య, మైనర్ పిల్లలను రైతు కుటుంబాలుగా పరిగణిస్తారు. ఇక సేమ్ గైడ్లైన్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రపాలిత ప్రాంతాల పాలక వర్గాల అభివృద్ధిదారులను ఎంపిక చేస్తారు. నిధులను నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లో బదిలీ చేస్తారు. కొన్ని మినహాయింపులు ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన వారు, 10,000 రూపాయల కంటే ఎక్కువ ఆదాయం, నెలవారీ పెన్షన్ పొందేవారు, వ్యవస్థాగత రైతు కుటుంబాలు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, సిఏలు వీరంతా పీఎం కిసాన్ నిధి పొందడానికైతే అనర్హులవుతారని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని, అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. త్వరలోనే ఇక డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని, ఈ డబ్బులు అనేది కూడా భారీగా అయితే 10,000 రూపాయల వరకు పెంచడం జరిగిందని అయితే తెలపడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడు డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ అవుతాయని అయితే మనకు అప్డేట్ రాలేదు కాబట్టి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.